మీరు కూడా చాలా బాగున్నారనుకుంటున్నాను. ఈరోజు నేను చేయబోయేది క్యారెట్ Beans Fry అండి. చాలా ఈజీగా చాలా రుచికరంగా చేసుకునే ఒక మంచి రెసిపీ అండి. ఇప్పుడు నేను beans తీసుకొని కట్ చేసుకొని ఇట్లా కుక్కర్లో పెట్టుకున్నానండి. బాయిల్ చేసుకున్నాను. ఒక విజిల్ వచ్చిన తర్వాత ఇట్లా మూత తీసి మనం ఫిల్టర్ చేసుకొని మనం స్క్వీజ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఎక్కువ వాటర్ వేయకూడదండి. ఇక్కడ నాకు కొంచెం ఎక్కువైనాయి వాటరు, మీరు కొంచెం తగ్గించి వేసుకోండి. దాంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. ఇట్లా స్క్వీజ్ చేసుకున్న తర్వాత మనం క్యారెట్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ అల్లం వెల్లు వెల్లుల్లి తీసుకున్నామండి. అల్లం కాదు, వెల్లుల్లి తీసుకున్నాము, కరివేపాకు తీసుకున్నాం. ఇక్కడ ఆనియన్ తీసుకున్నానండి. ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకున్నాను. ఈ పోపు దినుసులు కండి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనగపప్పు తీసుకున్నాను. కొత్త వాళ్ళు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. కొత్తగా వంట చేసే వాళ్ళకి ఇది ఒక మంచి రెసిపీగా మీకు పరిచయం చేస్తున్నాను. నేను ప్యాన్ పెట్టుకున్నానండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుంటానండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కూర. అందరూ ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఇప్పుడు నేను ఒక టీ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకుంటున్నాను. లేదా కొంచెం ఆయిల్ ఎక్కువ తినేవాళ్ళు టూ టీ స్పూన్ కన్నా ఎక్కువ పట్టదండి. ఆయిల్ ఎంత తగ్గిస్తే అంత మంచిదండి హెల్త్కి. ఇప్పుడు పోపు వేసుకుంటున్నాం. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనగపప్పు వేసుకుంటున్నాను. అది చిటపిట అన్న తర్వాత, అంటే మనకి ఆవాలు వేగిన తర్వాత మనం కరివేపాకు, వెల్లుల్లి రెండు కలుపుకొని వేసుకుందాం. ఇక్కడ కావాల్సి ఉంటే ఎండుమిర్చి, మీరు రెడ్ చిల్లీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు కారం వేస్తున్నాను కాబట్టి నేను ఇక్కడ వేయట్లేదండి. ఇక్కడ కొంచెం పసుపు వేసుకుంటున్నాను తిరుమాతలోనే. ఉప్పు లాస్ట్లో వేస్తానండి, ఇప్పుడు వేయట్లేదు. ఇప్పుడు అన్నీ బాగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక ఇప్పుడు మనం క్యారెట్ ఆనియన్ వేసుకుంటున్నాం. ఆనియన్ కూడా మనకి ట్రాన్స్పరెంట్ వచ్చేదాకా బాగా వేపుకోవాలండి. కొంచెం వేగిన తర్వాత మనం క్యారెట్ యాడ్ చేసుకుందాం. అప్పుడు రెండు సమానంగా వేగుతాయి. ఆనియన్ వేగుతుంది, అట్లానే మన క్యారెట్ వేగుతుంది. ఇక్కడ పచ్చిగా ఉంది, అయ్యో వేసేసామే అనుకోవద్దండి, పర్వాలేదు. స్టార్టింగ్లో అట్లా అనిపించినా కూడా తర్వాత రెండు ఈక్వల్గా కుక్ అవుతాయి. నేను ఇప్పుడు క్యారెట్ యాడ్ చేస్తున్నానండి. నేను టూ క్యారెట్స్ తీసుకున్నాను ఇక్కడ.
సుమారు two hundred grams two fifty grams ఉంటుందండి క్యారెట్. ఇప్పుడు నేను మూత పెట్టుకుంటున్నాను. రెండు బాగా కలుపుకొని ఒకసారి మనం అట్లా మూత పెట్టి మగ్గించుకుంటే ఆవిరికి దానికి అదే బాయిల్ అవుతుందండి. మధ్య మధ్యలో అలా కలుపుతూ వెళ్తూ ఉంటే మనకి చక్కగా ఈక్వల్గా మనకి రెండు కుక్ అవుతాయండి. చూడండి ఆవిరికి ఎన్ని నీళ్ళు వచ్చాయో. అట్లా మనం క్యారెట్ మగ్గిన తర్వాత మనం బీన్స్ని యాడ్ చేసుకుంటామండి. అప్పటిదాకా మనం స్లోగా ఇలానే మీడియం టు లో ఫ్లేమ్లో మనం కుక్ చేసుకోవాలి. ఇప్పుడు నేను beans యాడ్ ఆల్రెడీ కుక్ అయి ఉన్నాయి కాబట్టి నేను ఇప్పుడు వేస్తున్నానండి. ఇప్పుడు నా క్యారెట్ కూడా కుక్ అయిపోయిందండి. రెండు ఒకేసారి అట్లా కలుపుకుందాం బాగా. చూడ్డానికి భలే కలర్ఫుల్గా ఉంది కదండి, గ్రీన్ అండ్ ఆరెంజ్. ఇక్కడ చాలా ఎక్కువ గార్లిక్ తినేవాళ్ళు గార్లిక్ ఎక్కువ వేసుకోవచ్చండి, ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. రెండు కుక్ అయిన తర్వాత నేను లాస్ట్లో సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. ఇందాక beans వేపినప్పుడు మనము సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఎక్స్ట్రాగా మనం కొంచెం వేసుకుంటున్నాం. అంటే మనకి కూరకి సరిపడా సాల్ట్ వేస్తున్నాం అన్నమాట. ఇట్లా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇడ్లీలో కారం కానీ లేకపోతే కొబ్బరి కారం కానీ వేసుకోవచ్చండి. నేను ఇంట్లో ఉన్న కొబ్బరి కారమే వాడానండి, మీరు వెల్లుల్లి కారం కూడా వాడుకోవచ్చు. మన tasty tasty beans carrot వేపుడు రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది, ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Thank you for watching my videos.